ఈ వర్షాకాలానికి క్లైమేట్కి వేడి వేడి ఆనియన్ పకోడీ, నాకైతే ఒక్కడు సినిమా గుర్తొస్తుంది. ఒక్కడు సినిమాలో మహేష్ బాబు ఒక ప్లేట్ నిండా ఆనియన్ పకోడీలు తినేస్తాడు వాళ్ళ అమ్మ చేసినటివి. అబ్బా అమ్మ ఏమన్నా చెయ్యా, అది ఆనియన్ పకోడీ అదిరిపోయింది అని అంటాడు కదా, అట్లా అనమాట. ఈరోజు మా అమ్మ చేసింది ఆనియన్ పకోడీ. ఎంతమంది ఒక్కడు సినిమా చూసినారో కామెంట్ చేయండి. చాలా మంది చూసింటారులే, ఇంకా మహేష్ బాబు ఫ్యాన్స్ గురించి చెప్పాల్సిన పని లేదు, నేను చెప్పేది వేరే వాళ్ళ గురించి. సో ఒక వాయి అయితే రెడీ అయిపోయింది. మనం చేతులు ఊరికే ఉండము. ఇదిగో చూడండి ఎంత క్రంచీగా అసలు, ఇట్లా ఇట్లా అంటే అంటే ఇట్లా వచ్చేస్తున్నాయి. బయట బేకరీ షాపుల్లో దొరుకుతాయి చూడండి, అలా ఉంది పకోడీ. పక్కా ట్రై చేయండి. ఇప్పుడు ఆ మమ్మీ ఇంకో వాయి వేస్తుంది ఆనియన్ పకోడీ. ఇంకా సేమ్ ఇట్లానే వేసేసుకొని అన్ని తీసేసుకొని వేడి వేడిగా తాగేది అంతే అనమాట. తినేది తాగేది. అప్పుడు ఒక అడ్వర్టైజ్ వస్తాండ మ్యాగీకి, తినండి తాగండి, తాగి తినండి, తిని తాగండి, ఏదో ఒకటి. అట్లా ఈరోజు మనం ఆనియన్ పకోడీ ఇంకా కాఫీ ఎంజాయ్ చేస్తున్నాం. చూడండి కలర్ కూడా ఎంత బాగా వచ్చిందో. ఇది చూడండి, మంచి బేకరీ షాప్స్లో దొరికే ఆనియన్ పకోడీ లాగా ఉంది. టేస్ట్ చేస్తాను. బా సూపర్. చూడండి ఎట్లుందో, బేకరీలో దొరికే ఆనియన్ పకోడీ లాగుంది. చాలా బాగుంటుంది. బియ్యపిండి వేసుకోండి, మేము చెప్పినట్టు చేసుకున్నారంటే పర్ఫెక్ట్ ఆనియన్ పకోడీ దొరుకుతుంది. ఆనియన్ పకోడీలకి కాఫీ బాగుంటుందో టీ బాగుంటుందో కామెంట్ చేసేయండి. అంటే మేము ఆల్రెడీ కాఫీకి ప్రిపరేషన్ చేసుకున్నాము, జస్ట్ కామెంట్ అంతే. ఎవరైనా ప్రతి యూట్యూబర్ అంతే, టీ చేయాలా కాఫీ చేయాలా అంటారు, కానీ వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు ఫిక్స్ అయింటారు ఏది చేసుకోవాలో. నాకు తెలిసి ఇట్లా ఆనియన్ పకోడీలోకి టీ బాగుంటుంది, బట్ కానీ టీ చేయడం లేదు, కాఫీ చేసుకుంటాను. Maybe next time tea okay బాగుంటుంది. అండ్ మంచి తమ్నైల్ కూడా దొరుకుతుంది అనమాట మనకి. అలా సాయంత్రం అమ్మతో మంచిగా ఆనియన్ పకోడీ అని. చూడండి శనగపిండి కావాలంటే ఇట్లా మళ్ళీ మనం యాడ్ చేసుకోవచ్చు, ఉప్పు కారాలు వాటరు అన్నీ. అట్లని దండి దండిగా ఒకేసారి వేసి కలిపేయకూడదు, ఇప్పుడు పకోడీ అనేది మంచిగా రాదనమాట. కొంచెం కొంచెం వేసుకున్నామంటే బాగా వస్తుంది. చాలా మంది గట్టిగా కూడా చేస్తారు గట్టి పకోడీ, అది కూడా బాగుంటుంది. అది కాఫీ టీలో బాగుండదు అనమాట. సపరేట్ స్నాక్ లాగా ఎప్పుడైనా ఏదైనా జర్నీ చేసేటప్పుడు అట్లాంటి టైంలో బాగుంటుంది. ఇప్పుడైతే ఇట్లాంటి కొంచెం మీడియం పకోడీ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. చాలా సింపుల్గా చూపించిన. మన ఛానల్లో అన్ని వంటలు చాలా సింపుల్గానే ఉంటాయి, అలాగే రుచిగా కూడా ఉంటాయి. ఆ బయట స్ట్రీట్ ఫుడ్స్ చాలా అన్హెల్దీగా, అంటే సరిగ్గా గలీజ్గా బా ఎప్పుడో ఆల్రెడీ చాలా సార్లు పది ఇరవై సార్లు వాడిన ఆయిల్తో చేస్తారు. ఇట్లా అట్లా కాకోకుండా ఇట్లా ఇంట్లో కొంతమంది ఇట్లా బయట పోయి ట్రై చేస్తా అంటారు. అట్లా కాకుండా ఇట్లా ఇంట్లో మన ఛానల్లో అన్నీ ఇంట్లో చేసిన ఫుడ్డే, హోమ్ ఫుడ్, హెల్తీ ఫుడ్. ఇట్లాంటివి పాపులర్ చేయరు, దండి దండిగా మంది చూడరు, వ్యూస్ రావు. అనవసరంగా బయట అసలు నల్లగా ఉండే ఆయిల్లో తినే వాళ్ళని బాగా చూస్తారు, వాళ్ళకి డబ్బులు వస్తాయి ఎందుకో ఏమో. ఇట్లా ఇంటి ఫుడ్ని పాపులర్ చేయండి.
అనకూడదు అట్లా, స్వార్థం కదా అది.
మా మమ్మీ చూడండి అట్లా అనకూడదు, అది స్వార్థము అంటుంది. అమ్మోళ్ళు అంతే మంచోళ్ళు.
ఆ, అనకూడదు అట్లా, వాళ్ళ కాడ మాత్రం వాళ్ళది.
జస్ట్ అన్నాలేమ్మా అంతే, వాళ్ళకేం నష్టం రాదు. ఇదిగో పాలలోకి షుగర్ వేసుకుంటాను. మా మమ్మీ అట్లా బయట ఫుడ్ వాళ్ళు అది ఇది అని అనకూడదు, పాపం వాళ్ళది కడుపాత్రము, స్వార్థంగా ఉండకూడదు అని చెప్తాంది. కానీ ఏం చేస్తాం, ఇట్లా ఇన్నోసెంట్ అమ్మలు ఉంటే అంతే. అంటే నేనేం చెప్తానా, నేనేం ఎవరిని తక్కువ చేయను, మా ఫుడ్ మంచిదని చెప్తాను అంతే, హోమ్ ఫుడ్. ఇప్పుడు ఇవే పకోడీయే బయట తినాలంటే కాస్ట్ ఎక్కువేనా, అలాగే హెల్త్ కూడా ఉండదు, హెల్తీగా కూడా ఉండవు అన్నమాట. అంతే సింపుల్. ఇప్పుడు మనం ఒక టీ కొట్టులో టీ తాగాలంటే వాళ్ళు ఎన్ని నీళ్లు పోస్తారు అట్లా. ఇంట్లో అయితే కొంచెం మంచిగా చేసుకుంటాం టీ కాఫీ. ఇంకా రోడ్ సైడ్ బజ్జీల బండుల గురించి మీకు చెప్పాల్సిన పని లేదు, అది ఇంజిన్ ఆయిల్లో దేవేస్తుంటారు, అట్లుంటాయి అన్నమాట. సో ఇలా మంచిగా అవి బాగా ఉడికి ఉడికిన తర్వాత స్లోగా తీసేసుకుందాం, ఓకేనా? వేడి వేడి కాఫీ ఆనియన్ పకోడీ. అబ్బా ఈరోజు సాయంత్రం స్నాక్స్ అదిరిపోతుంది. అందులోని ఈ వర్షాకాలంలో ఇట్లాంటివి ఎక్కువ తినాలనిపిస్తాయి. మీకు వర్షాకాలంలో ఏం తినాలనిపిస్తుందో కామెంట్ చేయండి.
దాంట్లో పెట్టి
కాఫీ పొడి లేదులే, కాఫీ పొడి వేసుకుంటున్నాం మేము. మా ఊర్లో దొరికే ఓన్ బ్రాండే వాడతాము, దుర్గా కాఫీ. చూపిమమ్మ ఒకసారి, ఇదిగో చూడండి, ఇది దుర్గా కాఫీ పౌడరు. అనంతపూర్లో ఒకటే దొరుకుతుంది, టార్క్లాక్ దగ్గర ఉంది. ఎవరైనా కావాలంటే తెచ్చుకోండి. అనంతపూర్ దగ్గర ఉన్న వాళ్ళు, వేరే చోట ఉన్న వాళ్ళు వేరే చోట తెచ్చుకోండి. భలే ఉంటుంది అసలు, తలనొప్పి వెళ్ళిపోతుంది. ఇది వేరే చోటు ఉందో లేదో తెలీదు, వాళ్ళే కాఫీ గింజలతో చేస్తారు, చాలా బాగుంటది. వేడి కాఫీ ఈ క్లైమేట్ ఈ వర్షాకాలము అద్దరిపోతుంది అనమాట. పక్కా ట్రై చేయండి, టేస్టీ టేస్టీ ఆనియన్ పకోడీ ఇంకా కాఫీ అనమాట. Hello, welcome to my channel. ఈరోజు అట్లా సాయంత్రం పూట్ల మంచిగా coffee tea with onion pakodi తిందామని అయితే అనుకున్నాను. సో మమ్మీ అయితే ఇదిగో చూడండి చేస్తాందనమాట. ఇందులో కావాల్సినది మెయిన్ శనగపిండి, నీళ్ళు, వాము. వాము కంపల్సరీ అన్నమాట, ఎందుకంటే డైజెషన్కి మంచిది, టేస్ట్ కూడా యాడ్ అవుతుంది. అలాగే జీలకర్ర పొడి కొంచెం, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ బియ్యం పిండి, ఆనియన్స్, ఇంకా పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు మీ ఇష్టం, కావాలంటే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. అలాగే సాల్ట్, సాల్ట్ కూడా కావాలన్నమాట. ఇవే అన్ని కావాల్సిన పదార్థాలు. ఏంటిది, జీలకర్ర పొడి, వాము, నీళ్ళు, శనగపిండి, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, బియ్యం పిండి. ఇప్పుడు చూడండి, ఆనియన్స్ పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని తగినంత జీలకర్ర పొడి, అలాగే వాము కూడా వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది, ఇంకా డైజెషన్ కూడా బాగుంటుంది అనమాట. సో తగినంత వాము, అలాగే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ బియ్యం పిండి, ఎందుకంటే క్రిస్పీ క్రిస్పీనెస్ కోసం అనమాట. ఇంకా తగినంత శనగపిండి. ఎప్పుడన్నా అట్లా సాయంత్రం పూట్ల టీ కాఫీ అట్లా చేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట, ట్రై చేయండి. అలాగే కొంచెం ఉప్పు, సోడా పొడి, బేకింగ్ సోడా కూడా వేసుకోండి. ఏం సోడా పొడి అంట, వాడుక భాష ఒక్కొక్కసారి వచ్చేస్తుంది వాడుక భాషని, ఇంకా మనం ఏం చేయలేం. ఉప్పు కూడా చూసుకొని వేసుకోండి. ఇప్పుడు కొంచెం తక్కువైనా మళ్ళీ అయినా వేసుకోవచ్చు, కానీ ఎక్కువ వేసుకోవద్దండి. అలాగే బేకింగ్ సోడా, సోడా పొడి అని కొంచెం వేసుకోండి మీరు తీసుకునే దాన్ని బట్టి, అంటే మంచిగా పొంగడానికి. అండ్ అట్లనే ఈక్వలీగా ఆయిల్ కూడా అట్లనే ప్యాన్ పైన పెట్టేసుకోవాలన్నమాట ముందే. ఇప్పుడు నీట్గా కొన్ని కొన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. మనం బియ్యం పిండి వేసుకున్నాం కదా, క్రిస్పీనెస్ చాలా బాగా వస్తుంది. అండ్ ఇట్లాంటి మంచి ఆనియన్ పకోడీలకి కాఫీ బాగుంటుందో టీ బాగుంటుందో కామెంట్ చేసేయండి. అంటే మేము ఆల్రెడీ కాఫీకి ప్రిపరేషన్ చేసుకున్నాము, జస్ట్ కామెంట్ అంతే. ఎవరైనా ప్రతి యూట్యూబర్ అంతే, టీ చేయాలా కాఫీ చేయాలా అంటారు, కానీ వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు ఫిక్స్ అయింటారు ఏది చేసుకోవాలో. నాకు తెలిసి ఇట్లా ఆనియన్ పకోడీలోకి టీ బాగుంటుంది, బట్ కానీ టీ చేయడం లేదు, కాఫీ చేసుకుంటాను. Maybe next time tea okay బాగుంటుంది. అండ్ మంచి తమ్నైల్ కూడా దొరుకుతుంది అనమాట మనకి. అలా సాయంత్రం అమ్మతో మంచిగా ఆనియన్ పకోడీ అని చూడండి. శనగపిండి కావాలంటే ఇట్లా మళ్ళీ మనం యాడ్ చేసుకోవచ్చు, ఉప్పు కారాలు వాటరు అన్నీ. అట్లని దండి దండిగా ఒకేసారి వేసి కలిపేయకూడదు. ఇప్పుడు పకోడీ అనేది మంచిగా రాదనమాట, కొంచెం కొంచెం వేసుకున్నామంటే బాగా వస్తుంది. చూడండి బాగా కలుపుతుంది మమ్మీ, బాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ సిక్స్ మినిట్స్ వరకు నీట్గా కలుపుకున్నామంటే చాలా బాగుంటుంది పకోడీ, ఓకేనా. సో మొత్తం కలిపేసేసుకున్న తర్వాత నెక్స్ట్ చూపిస్తాను. అంతలోపు మన ఓల్డ్ వీడియోస్ చాలా ఉన్నాయి, ఒకసారి చూడండి, మీకు నచ్చుతాయి. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన షార్ట్స్ కూడా చాలా బాగుంటాయి, అవి కూడా చూడండి, ఓకేనా. ఇంకా మొత్తం అయితే కలిపేసుకుంటాను మమ్మీ, కలిపేసిన తర్వాత చూపిస్తా. బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు వేడి ఆయిల్ ఒక స్పూన్ వేసుకోవాలన్నమాట. చాలా వేడిగా ఉంటుంది చూడండి వడలు చేసేది, అది వేసుకుంటే వడలు క్రిస్పీగా వస్తాయి మంచిగా. ఇదిగో చూడండి ఇట్లా మంచిగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇది స్లోగా కలుపుకోవాలి. అలాగే చూడండి ఇటు సైడ్ పాలు పెట్టేస్తున్నాము కాఫీ కోసం. అసలు సాయంత్రం పూట్ల వేడిగా కాఫీ అలాగే పకోడీ చాలా బాగుంటది, ఆనియన్ పకోడీ. సో మీరు కూడా ట్రై చేయండి. అండ్ చాలా మందికి రాదు కదా పెద్ద పెద్ద ప్రాసెస్లో అది ఇది అని, అందుకే చూపిస్తాను అనమాట. ఇట్లా సింపుల్గా చేసుకుంటే టేస్ట్ బాగుంటది, ఇంకా మంచిగా హెల్దీగా కూడా. బయట ఆ స్ట్రీట్ ఫుడ్స్ అవి ఇవి తినడం కన్నా ఇంకా సేమ్ మనం అట్లా నీట్గా వదులుకోవాలి మనకు కావాల్సినంత సైజులో. చాలా మంది గట్టిగా కూడా చేస్తారు గట్టి పకోడీ, అది కూడా బాగుంటది. అది కాఫీ టీలో బాగుంటది అనమాట. సపరేట్ స్నాక్ లాగా ఎప్పుడైనా ఏదైనా జర్నీ చేసేటప్పుడు అట్లాంటి టైంలో బాగుంటది. ఇప్పుడైతే ఇట్లాంటి కొంచెం మీడియం పకోడీ చాలా బాగుంటది, ట్రై చేయండి. చాలా సింపుల్గా చూపించిన. మన ఛానల్లో అన్ని వంటలు చాలా సింపుల్గానే ఉంటాయి, అలాగే రుచిగా కూడా ఉంటాయి. ఆ బయట స్ట్రీట్ ఫుడ్స్ చాలా అన్హెల్దీగా, అంటే సరిగ్గా గలీజ్గా బా ఎప్పుడో ఆల్రెడీ చాలా సార్లు పది ఇరవై సార్లు వాడిన ఆయిల్తో చేస్తారు. ఇట్లా అట్లా కాకోకుండా ఇట్లా ఇంట్లో ఒక పది నిమిషాలు టైం పెట్టుకున్నామంటే టేస్టీ టేస్టీ మనకి ఆనియన్ పకోడీ, అలాగే కాఫీ, కాఫీ టీ మీ ఇష్టం ఏదైనా. మంచి ఈవినింగ్ స్నాక్స్, అలాగే హెల్దీ ఫుడ్ కూడా. ఇంకా కొన్ని అంటే ఏమంటారు, కొంతమంది ఇట్లా బయట పోయి ట్రై చేస్తుంటారు. అట్లా కాకుండా ఇట్లా ఇంట్లో మన ఛానల్లో అన్నీ ఇంట్లో చేసిన ఫుడ్డే, హోమ్ ఫుడ్, హెల్తీ ఫుడ్. ఇట్లాంటివి పాపులర్ చేయరు, దండి దండిగా మంది చూడరు, వ్యూస్ రావు. అనవసరంగా బయట అసలు నల్లగా ఉండే ఆయిల్లో తినే వాళ్ళని బాగా చూస్తారు, వాళ్ళకి డబ్బులు వస్తాయి ఎందుకో ఏమో. ఇట్లా ఇంటి ఫుడ్ని పాపులర్ చేయండి.
అనకూడదు అట్లా, స్వార్థం కదా అది.
మా మమ్మీ చూడండి అట్లా అనకూడదు, అది స్వార్థము అంటుంది. అమ్మోళ్ళు అంతే మంచోళ్ళు.
ఆ, అనకూడదు అట్లా, వాళ్ళకాడ మాత్రం వాళ్ళది.
జస్ట్ అన్నాలేమ్మా అంతే, వాళ్ళకేం నష్టం రాదు. ఇదిగో పాలలోకి షుగర్ వేసుకుంటాను. మా మమ్మీ అట్లా బయట ఫుడ్ వాళ్ళు అది ఇది అని అనకూడదు, పాపం వాళ్ళది కడుపాత్రము, స్వార్థంగా ఉండకూడదు అని చెప్తాంది. కానీ ఏం చేస్తాం, ఇట్లా ఇన్నోసెంట్ అమ్మలు ఉంటే అంతే. అంటే నేనేం చెప్తానా, నేనేం ఎవరిని తక్కువ చేయను, మా ఫుడ్ మంచిదని చెప్తాను అంతే, హోమ్ ఫుడ్. ఇప్పుడు ఇవే పకోడియే బయట తినాలంటే కాస్ట్ ఎక్కువేనా, అలాగే హెల్త్ కూడా ఉండదు, హెల్తీగా కూడా ఉండవు అన్నమాట. అంతే సింపుల్. ఇప్పుడు మనం ఒక టీ కొట్టులో టీ తాగాలంటే వాళ్ళు ఎన్ని నీళ్లు పోస్తారు అట్లా. ఇంట్లో అయితే కొంచెం మంచిగా చేసుకుంటాం టీ కాఫీ. ఇంకా రోడ్ సైడ్ బజ్జీల బండుల గురించి మీకు చెప్పాల్సిన పని లేదు.
అది ఇంజిన్ ఆయిల్లో దేవేస్తుంటారు, అట్లుంటాయి అన్నమాట. సో ఇలా మంచిగా అవి బాగా ఉడికి ఉడికిన తర్వాత స్లోగా తీసేసుకుందాం, ఓకేనా? మంచి ఈరోజు మనం వేడి వేడి కాఫీ ఆర్ టీ, మీ ఇష్టంలే, మీ చాయిస్. మేము కాఫీ తాగుతున్నాం ఈరోజు, వేడి వేడి కాఫీ ఆనియన్ పకోడీ. అబ్బా ఈరోజు సాయంత్రం స్నాక్స్ అదిరిపోతుంది. అందులోని ఈ వర్షాకాలంలో ఇట్లాంటివి ఎక్కువ తినాలనిపిస్తాయి. మీకు వర్షాకాలంలో ఏం తినాలనిపిస్తుందో కామెంట్ చేయండి.
దాంట్లో పెట్టుకోవచ్చు.
కాఫీ పొడి లేదులే, కాఫీ పొడి వేసుకుంటున్నాం మేము. మా ఊర్లో దొరికే ఓన్ బ్రాండే వాడతాము, దుర్గా కాఫీ. చూపిమమ్మ ఒకసారి, ఇదిగో చూడండి, ఇది దుర్గా కాఫీ పౌడరు. అనంతపూర్లో ఒకటే దొరుకుతుంది, టార్క్లాక్ దగ్గర ఉంది. ఎవరైనా కావాలంటే తెచ్చుకోండి. అనంతపూర్ దగ్గర ఉన్న వాళ్ళు, వేరే చోట ఉన్న వాళ్ళు వేరే చోట తెచ్చుకోండి. భలే ఉంటుంది అసలు, తలనొప్పి వెళ్ళిపోతుంది. ఇది వేరే చోటు ఉందో లేదో తెలీదు, వాళ్ళే కాఫీ గింజలతో చేస్తారు, చాలా బాగుంటది. చూడండి మన ఆనియన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. అసలు ఎర్రగా భలే వేగింది, క్రంచీ క్రంచీగా. ఇంక ఈరోజు మంచిగా అసలు ఈ వర్షాకాలానికి క్లైమేట్కి వేడి వేడి ఆనియన్ పకోడీ. నాకైతే ఒక్కడు సినిమా గుర్తొస్తుంది. ఒక్కడు సినిమాలో మహేష్ బాబు ఒక ప్లేట్ నిండా ఆనియన్ పకోడీలు తినేస్తాడు, వాళ్ళ అమ్మ చేసినటివి. అబ్బా అమ్మ ఏమన్నా చెయ్యా, అది ఆనియన్ పకోడీ అదిరిపోయింది అని అంటాడు కదా, అట్లా అనమాట. ఈరోజు మా అమ్మ చేసింది ఆనియన్ పకోడీ. ఎంతమంది ఒక్కడు సినిమా చూసినారో కామెంట్ చేయండి. చాలా మంది చూసింటారులే, ఇంకా మహేష్ బాబు ఫ్యాన్స్ గురించి చెప్పాల్సిన పని లేదు, నేను చెప్పేది వేరే వాళ్ళ గురించి. సో ఒక వాయి అయితే రెడీ అయిపోయింది. మనం చేతులు ఊరికే ఉండము. ఇదిగో చూడండి ఎంత క్రంచీగా అసలు, ఇట్లా ఇట్లా అంటే అంటే ఇట్లా వచ్చేస్తున్నాయి. బయట బేకరీ షాపుల్లో దొరుకుతాయి చూడండి, అలా ఉంది పకోడీ. పక్కా ట్రై చేయండి. ఇప్పుడు ఆ మమ్మీ ఇంకో వాయి వేస్తుంది ఆనియన్ పకోడీ. ఇంకా సేమ్ ఇట్లానే వేసేసుకొని అన్ని తీసేసుకొని వేడి వేడిగా తాగేది అంతే అన్నమాట. తినేది తాగేది. అప్పుడు ఒక అడ్వర్టైజ్ వస్తాండ మ్యాగీకి, తినండి తాగండి, తాగి తినండి, తిని తాగండి, ఏదో ఒకటి. అట్లా ఈరోజు మనం ఆనియన్ పకోడీ ఇంకా కాఫీ ఎంజాయ్ చేస్తున్నాం. చూడండి కలర్ కూడా ఎంత బాగా వచ్చిందో. ఇది చూడండి, మంచి బేకరీ షాప్స్లో దొరికే ఆనియన్ పకోడీ లాగా ఉంది. టేస్ట్ చేస్తాను. బా సూపర్, నిజంగా సూపర్, అదిరిపోయింది. ఇవి కూడా వేగుతున్నాయి, ఇంకా వేగనిద్దాం, మొత్తం తీసేసుకుందాం మళ్ళీ నిదానంగా. చూడండి ఎట్లుందో, బేకరీలో దొరికే ఆనియన్ పకోడీ లాగుంది, చాలా బాగుంటది. బియ్యం పిండి వేసుకోండి, మేము చెప్పినట్టు చేసుకున్నారంటే పర్ఫెక్ట్ ఆనియన్ పకోడీ దొరుకుతుంది. ఎర్రగా వేగుతున్నాయి రెండో వాయి కూడా. సో అక్కడ కాఫీ కూడా రెడీ అయిపోతుంది. మనం ఒకసారి బయటికి పోయి క్లైమేట్ ఎట్లుందో చూపిస్తాను, చూసొద్దాం రండి. క్లైమేట్ చూడండి చల్లగా ఉంది. మేము నిన్న నాగుల పంచమి చేసినాము, దాంట్లో ఉన్న కొబ్బరిని ఇట్లా తురిమి ఎండబెట్టుకున్నాం.
అలాగే మన గులాబీ మొక్కలు చూడండి, హార్వెస్ట్ చేయాల్సిందే కానీ చేయలేదు. మేబీ రేపు చేస్తానేమో గులాబీ పువ్వుల్ని. ఇదిగో పింక్, బేబీ పింక్, భలే క్యూట్గా ఉన్నాయి కదా. మన గార్డెన్ వీడియోస్ కూడా వస్తున్నాయి, చూస్తున్నారా? ప్లీజ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ఆరెంజ్ ఫ్లవర్ వచ్చింది, ఫ్లవర్ కాదు బర్డ్. ఇవి చూడండి, రెండు మెరూన్ ఫ్లవర్స్ వచ్చినాయి. ఇటు సైడ్ చూడండి ఇది ఎంత క్యూట్గా ఉందో. అటు సైడ్కి తిరిగింది, అలిగింది. జస్ట్ ఓకే మీకు క్లైమేట్ చూపిద్దామని అయితే వచ్చినాను. మమ్మీ ఆనియన్ పకోడీ చేస్తుంది. సో చూడండి ఈవినింగ్ అయిపోయింది, చల్లగా ఉంది. ఇంక ఇప్పుడు అట్లా మంచిగా కాఫీ, ఆనియన్ పకోడీ, అలాగే మన మొక్కల్ని గార్డెన్లో చూస్తూ ఉండిపోవచ్చు అనమాట. చాలా బాగుంటాయి. చూడండి మన గార్డెన్ వీడియోస్ చాలా ఉన్నాయి, ఎవరైనా చూడకపోతే. ఇంట్లోకి పోదాము, చేసేసి ఉంటుంది మమ్మీ కాఫీను ఆనియన్ పకోడీ, టేస్ట్ చేసేద్దాం ఓకేనా. మంచిగా ప్లేటింగ్ అయితే చేసేసుకున్నా. వేడి వేడి కాఫీ అలాగే ఆనియన్ పకోడీ. ఆనియన్ పకోడీ అయితే మంచి క్రిస్పీగా వచ్చింది. మా అమ్మ స్టైల్లోనే చేసుకోండి, మా అమ్మ చెప్పినట్టే చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. కుకింగ్ రాని వాళ్ళు కూడా ఇంకంతే మంచి ప్రోలు అయిపోతారనమాట ఆనియన్ పకోడీ చేయడంలో. అసలు వేడి వేడి కాఫీ, ఈ క్లైమేట్, ఈ వర్షాకాలము అద్దరిపోతుంది అనమాట. పక్కా ట్రై చేయండి, టేస్టీ టేస్టీ ఆనియన్ పకోడీ ఇంకా కాఫీ అనమాట. ఇది ఈరోజు మా సాయంత్రం పూట్ల స్నాక్స్. మీరేం తిన్నారో కామెంట్ చేసేయండి. అలాగే ఇంకా ఎవరైనా వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఓకేనా. Thank you so much, thanks for watching, bye bye.